హాయ్ అండి, welcome to Poornima collection. ఈరోజు వచ్చేసి మంచి కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసిందండి. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఓకేనా? మంచి ఫ్యాన్సీ శారీస్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే వస్తున్నాయి. మీకు తెలుసు కదా, మనం స్మాల్ మైనర్ మిస్ప్రింట్స్ లాంటి మిస్టేక్స్ అయితే అమ్ముతుంటాం కదా. అందరూ ఏ శారీ గురించి ఏం చెప్తున్నామో వినండి అండి. వినకుండా ట్రై చేసి మిస్ప్రింట్ వచ్చింది, మిస్టేక్ వచ్చింది అని అలా అడగొద్దు. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. స్కిప్ చేసి చూసినా కానీ మీకు ఏదైనా శారీ నచ్చినప్పుడు ఆ శారీ దగ్గర ఏం చెప్తున్నామో ఆ శారీ గురించి విని ట్రై చేయండి. ఓకేనా అండి? ఈ నెల రోజుల నుంచి నేను పర్చేజ్ చేసిన వాళ్ళందరి నేమ్స్ కూడా చీటీలో వేస్తున్నాను. మార్చి 16th అయితే గివేవేలు ఉంటాయండి. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఈ నెల నుంచి పర్చేస్ చేసిన వాళ్ళందరి నేమ్స్ వేస్తున్నాను. అందరూ దీనిలో పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. మీకు చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదండి. రెగ్యులర్గా వాచ్ చేస్తుంటే ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంటుంది, ఏంటి, బయట ప్రైజెస్ ఏంటి, ఇక్కడ ప్రైజెస్ ఏంటి, అవన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, మిక్స్డ్ కలెక్షన్ వచ్చినాయి. లాస్ట్ టైం మనము 800 అట్లా పెట్టున్నాము, అవి అంతవరకే ఫ్యాన్సీసే వచ్చినాయి. ఇప్పుడు ఈసారి ఎలా అంటే ఇదిగోండి ఇలాగా అన్నీ కలిసి వచ్చినాయి. ఇది కూడా మంచి పేస్టల్ షేడ్లో ఉంది, గ్రీన్ కలర్లో ఉంది. ఇదిగోండి మల్టీ కలర్స్ తోటి బార్డర్ ఉంది. ఇవి డ్యామేజ్ కాదండి, ఏదైనా వీవింగ్ మిస్టేక్ వితౌట్ బ్లౌజ్లోనే అట్లా అయితే వస్తాయి. అందుకని మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. ఇవన్నీ మనం చాలా చాలా మంచిగా సేల్ చేసాము. ఈసారి మళ్ళీ కలిసింది కలెక్షన్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాన్సీగా హెవీ లుక్ ఉంటుంది. ఇప్పుడు పెళ్లి సీజన్ కదా, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. వచ్చేసి ఓన్లీ 699 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుందండి. 699 rupees plus shipping. పళ్ళులు ఉంటాయి, బ్లౌజులు ఉంటాయి. ఇంక పిక్స్ అది అడగొద్దండి, మీకు ఈ క్యామ్లోనే నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? ఇలాగ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఓన్లీ 699 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలాగ సపోటా కలర్లో ఉంది. సపోటా కలర్ పింక్ కలర్ తోటి మ్యాంగో బూటీస్ తోటి అయితే హైలైట్ అయింది. వీవింగ్తో కూడా ఫినిష్ అయ్యి వచ్చింది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా మ్యాంగో బూటీస్ తోటి అయితే హైలైట్ చేశారండి. గోల్డ్ చుట్టూతా గోల్డ్ అవుట్లైన్ వచ్చింది, మధ్యలో పింక్ కలర్ వచ్చింది. అలాగే ఈ పింక్కి గోల్డ్ కలర్ తోటి కలర్ అయితే వచ్చిందండి. అందువల్ల మంచి కలర్ అయితే కనిపిస్తుంది. ప్రతిదానికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఏదన్నా స్మాల్ స్మాల్ మిస్ప్రింట్స్ ఏదన్నా మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఇదండి, బ్లౌజ్ ఇది బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి. హెవీ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఓన్లీ 699 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే 699 750 రూపీస్లో వస్తుందండి. నేను ప్రైస్ చేసి చూపిస్తాను, ఏది వాంటింగ్ ఉంటుంది ప్రైజ్లో చూడండి అండి. సరే, దీని ప్రైస్ వచ్చేసి 750 రూపీస్లో వస్తుందండి. ఇలాగ ప్రైజ్ ఉన్నది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే రకరకాల ప్రైజెస్ ఉంటాయి కదా. మళ్ళీ మా ప్రైజ్లు ఎందుకు పెట్టారంటే మీరు మేము మళ్ళీ వెనక్కి చూడాల్సి వస్తుంది. ఓకేనా? పళ్ళు బ్లౌజులు కొంచెం చూపిస్తున్నానండి, అన్నీ ఉంటాయి, ఏమి మిస్. ఇదిగోండి పిక్స్ అయితే పెట్టలేమండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇది అంతేనండి, మంచి ఫ్యాన్సీ శారీ, హెవీ లుక్ ఉంటుంది. ఈ ఫంక్షన్లకి వాటికి మీకు చక్కగా యూజ్ అవుతుందండి. డ్యామేజ్ అయ్యేది కాదు, మీరు పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మీరు వేర్ చేయడానికి కూడా హెవీగా ఉన్నటువంటి శారీస్. పళ్ళు ఇదండి, బ్లౌజ్ వచ్చి ఇలాగే బ్రొకెట్ బ్లౌజ్ ఏదో ఒకటి వస్తుంది. పిక్స్ అంటే కష్టం అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఓకేనా? 699 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇలాగ పిక్ తీసుకోండి, వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలా పిక్ తీసుకోండి. ఓకే. నెక్స్ట్ మరోసారి అండి, ఇది చూడండి గచ్చకాయ కలర్ షేడ్లో పేస్టల్ షేడ్లో ఉంది. ఇది కూడా కలనేత అండి. ఇదిగోండి కింద బార్డర్ వచ్చేసి ఈ కలర్, దీనికి వచ్చేసి గోల్డ్ జరీతోటి హైలైట్ అవడం వల్ల మంచి ప్రైజ్లో అయితే వచ్చింది. చూడండి అక్కడక్కడ బుటీస్ ఉన్నాయి, ఎంత బాగుందో చూడండి శారీ. ఇది కూడా వచ్చేసి ఓన్లీ 799 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. పేస్టల్ షేడ్ చాలా బాగుంది. మరి మీకోసం 750నే పెడుతున్నాను శివరాత్రి సందర్భంగా. అసలు ఇవన్నీ నో మార్జిన్తో చేస్తున్నాను, ఫ్రెష్ స్టాక్, అస్సలు మిస్ చేసుకోకండి. 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. చూడండి ఇది వచ్చేసి లెనిన్ లాగా ఉన్నింది. లెనిన్ మీద ఇలాగా హెవీ వర్క్ అయితే వచ్చింది. గోల్డ్ జరీ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చిందండి. కింద పైన స్మాల్ బోర్డర్ ఉంది, కింద బిగ్ బోర్డర్ ఉంది, కింద ఫినిషింగ్ చేసి వచ్చింది. దీని పళ్ళు చూద్దాము. ఇదిగోండి పళ్ళు ఇలా, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? 799 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుందండి. అవి కూడా 799 పెట్టాల్సిందే, అస్సలు వర్తబుల్ కాదు. ఇంకా నేను ఈరోజు ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. నెల రోజు మంచి మంచి ఆఫర్ తోటి మంచి కలెక్షన్ అయితే పెడుతున్నాను. ఏ కలెక్షన్ ఆ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరోసారి అండి. చూడండి పిచ్వాయి ప్రింట్స్ అయితే వస్తుంది. లైట్ పెసరపచ్చ కలర్, పెసరపచ్చ కదండి, సాఫ్ గ్రీన్లో లైట్ కలర్ వస్తుంది. పేస్టల్ షేడ్ అండి. దీనికి కూడా అంతే, పళ్ళులు హెవీ పళ్ళులు ఉంటాయి, మంచిగా బ్లౌజ్ ఉంటుంది. మ్యాక్సిమం డ్యామేజెస్ ఏమి ఉండవండి. ఏదన్నా ఒకటి చిన్నది అర వస్తే అడ్జస్ట్ అవ్వండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్
బ్లౌజ్ అది.
ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. 699 అని 7 చెప్తున్నారండి. 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి, మంచి శారీస్ అండి. మీకు ఈ ఫంక్షన్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది కూడా చూడండి హెవీ హెవీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి కలనేత్తో ఉంది, అక్కడక్కడ ఇలాగా పెద్ద పెద్ద బుటీస్ అయితే వచ్చింది. కింద పైన స్మాల్ బోర్డర్ వచ్చింది, ఫినిషింగ్ అయి వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా అంతేనండి, 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. 750 ప్లస్ షిప్పింగ్ అండి. ఇవన్నీ మీరు పెట్టుబడులకి వాటికి యూజ్ చేసుకోవచ్చు. పళ్ళు ఇదిగోండి బ్లౌజ్, ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంది, చూస్తున్నారు కదా. పళ్ళు ఇది బ్లౌజ్ ఇదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చినట్లుందండి. కోటా శారీ చాలా బాగా వచ్చింది చూడండి. బిగ్ కంచి బార్డర్ వచ్చింది, పళ్ళు హెవీగా వచ్చింది. బ్లౌజ్ లేనంత మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ బాగా తెలుస్తుంది. 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. 700 ప్లస్ షిప్పింగ్ అండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇది చూడండి నెక్స్ట్ వచ్చేసి కతాన్ శారీ ఇలాగ ఎంత బాగుందో చూడండి. మంచి గ్రీన్ కలర్ అండి, కలనేత గ్రీన్, చాలా బాగుంది శారీ మాత్రం. చూడండి కింద వచ్చేసి ఇలాగ పింక్ కలర్, పింక్కి వైన్ కలర్ తోటి అయితే బోర్డర్ వచ్చేసింది, చాలా బాగుంది.
హెవీ కతాన్ శారీ లాగా ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. పళ్ళుకి చక్కగా టజిల్స్ కూడా వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏదైతే ఉందో అదే ఉంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓకేనా అండి? ఇది 850 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. 850 రూపీస్ శారీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనకైనా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అట్లా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. మంచి పింక్ కలర్ అయితే ఉంది. గ్యాప్ బోర్డర్ మధ్యలో ఇలాగ బోర్డర్ అయితే రన్ అవుతుంది శారీ అంతా. ఇదిగోండి, ఇలాగ బుటీస్తూ ఉంది. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చాడు. 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఏది వాంటింగ్ ఉంటుంది ఇలాగ ప్రైజ్ ఉన్నది పెట్టండి అండి పిక్. 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ టస్సర్ వస్తుంది. టస్సర్కి కూడా కాంతా వర్క్తో అయితే చక్కగా హైలైట్ చేశారు. చాలా బాగుందండి. ఇదే పళ్ళులో కూడా రన్నింగ్ అవుతుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే ఉంది. ఈ బోర్డర్ ఏదైతే ఉందో అదే పళ్ళులో రన్ అయిపోతుంది. ఇది కూడా అంతేనండి, 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్. ఇవన్నీ కాస్ట్ టు కాస్ట్ సేల్ పెట్టేసామండి శివరాత్రి సందర్భంగా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు మనకి రసగుల్లా శారీస్ కొంచెం అట్లా ఆ టైప్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఇవన్నీ బెనారస్ టైప్ అండి. మన కంచులు ఇలాగా ఫినిషింగ్ అయితే అయ్యి వస్తాయి. శారీ అంతా కూడా ఇలాగా వీవింగ్ అయితే వస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ అవ్వడం వల్ల మంచిగా వీవింగ్ అలాగా ఎబ్బెట్ లేకుండా చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది అంతేనండి, 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మరో శారీ అండి. నెక్స్ట్ ఈ శారీ కూడా చూడండి. మనకి మాల్స్లో అట్లాగా 1350కి అలాగా పోచంపల్లి శారీస్ అటువన్నీ హ్యాంగ్ చేసి ఉంటాయి కదా, అటువంటి శారీనండి మన దగ్గర ఓన్లీ ఇవి 799 పెట్టిన శారీస్. సింగిల్ శారీ ఉండటం వల్ల మీకు ఈరోజు వచ్చేసి 699 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. అస్సలు చెప్పాను కదా, కాస్ట్ మనం వేసుకునేదే రీజనబుల్ మార్జిన్తో ఓన్లీ 100, మహా వచ్చిందంటే 150, అంతకన్నా ఎక్కువ వేసుకొని వేసుకోమండి. ఇట్లా 1 2 3 ఉన్నప్పుడు అసలు అవి కూడా తీసేసి, ఎందుకంటే డెడ్ అయిపోయే దానికన్నా మీకు వచ్చిన ఇంకోసారి ఎప్పుడైనా మీరే కంటిన్యూగా ఫాలో అవుతూ ఉంటారు కదా, మీకే ఇద్దాము, మీ దగ్గర ఒక రూపాయి వస్తుంది, మీకే ఒక రూపాయి పెడదాము అన్నట్లుగా ఇచ్చేస్తుంటాం. ఓకేనా అండి? రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you అండి.